ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
కలిగించే దేవుని మాట. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనము. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులై నందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నిత్య జీవ రాజ్యంలో పాలిభాగస్తులుగా ఉండాలంటే, ఆయన వారసులుగా ఉండాలంటే, మరి ప్రభు చెప్పిన ఆజ్ఞలు అనుసరిస్తూ ఆయన పరిశుద్ధులుగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి దేవుడు పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి ఆయన బిడ్డలుగా ఉన్న మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని ప్రభు ఆశపడుతున్నాడు. మరి మీరు పాపం నుండి విడుదల పొందుకొని విమోచింపబడిన మీరు పరిశుద్ధంగా జీవించడే ఆయన చిత్తమై ఉన్నది. మరి దేవుని దీవెనలు ఆశీర్వాదములు మీరు మీ కుటుంబ సభ్యులు పొందుకుందరుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు పరిశుద్ధంగా జీవించు కృపను అనుగ్రహించండి. ఈ లోకంలో అయా తామర పుష్పంలాగా జీవించు కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. అయా నీ పిల్లలు తండ్రి ప్రభా స్వతంత్రులుగా జీవించు కృపను అనుగ్రహించండి. వారిని మరణం నుండి తప్పించి నిత్య జీవ రాజ్యంలోకి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.